పెద్దపల్లి జిల్లాలోని పెద్దపల్లి నియోజకవర్గం స్థాయి కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా నియోజకవర్గ స్థాయి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకుడు, క్షేత్రస్థాయి నుంచి వచ్చి ఈరోజు ఎమ్మెల్యేగా 2 సార్లు పెద్దపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యునిగా బాధ్యత వహిస్తున్నటువంటి అది అందరూ కూడా నేను నిజంగా చెప్తున్నా, విద్యన్న ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండడం, ఇటువంటి వ్యక్తి ఉండడం మాత్రం నిజంగా మీ అందరి యొక్క అదృష్టం. ప్రతి చిన్న విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ప్రతి చిన్న విషయాలకు కూడా వెంట ఉండి అందరి కూడా మీ అందరికీ నేనున్నా అనేటువంటి ఒక ధైర్యాన్ని కల్పిస్తూ ఇవాళ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటూ ఎవరైతే పార్టీ పరంగా లేకుంటే సంస్థ పరంగా పనిచేస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకు నేనున్నా అనేటువంటి ఒక భరోసానిస్తున్నటువంటి అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు. వారికి ఆ దేవుడు ఇంకా శుభపరమైనటువంటి పదవులు ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి నాతో పాటు అబ్జర్వర్గా ఉన్నటువంటి రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ సోదరులు అజ్మతుల్లా హుస్సేన్ గారు, అలాగే గ్రంథాలయ చైర్మన్ తోటి అబ్జర్వర్ అన్నయ్య గౌడ్ గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మార్కెట్ కమిటీ చైర్మన్లు, అలాగే సింగిల్ విండో చైర్మన్లు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేంద్రన్న గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రకాశరావు గారికి, దామోదర్ గారికి, ఇతర వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎక్స్ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇదివరకు మనం జిల్లా సన్నాహక కార్యక్రమం ఏదైతే సమావేశం ఇదివరకు మేలో క్యాంప్ ఆఫీసులో పెట్టుకోవడం జరిగింది. ఈ యొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం ఒక పునరుత్తేజంతో గ్రామాలలో ఇంకా కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉండాలి, గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలందరూ కూడా వాళ్ళను గుర్తించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒక విధమైనటువంటి సాయం చేయాలి. వాళ్ళందరినీ కూడా వివరాలు తీసుకొని వాళ్ళను ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని, బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఆ రోజు గుజరాత్ లో సిడబ్ల్యూసీ సమావేశంలో మన ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి యొక్క ఆదేశాలు, అలాగే ఈ తెలంగాణ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి యొక్క ఆదేశాలు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి యొక్క ఆలోచనలు కానీ, రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాలు కానీ, ఈ విధంగా తెలంగాణ వ్యాప్తంగా ప్రతి జిల్లాకు ఒక ఇద్దరు అబ్జర్వర్లను నియమించి వారి ద్వారా గ్రామాలలో ఉన్నటువంటి ఇప్పటి వరకు గత దాదాపు 10-15 సంవత్సరాల నుంచి పార్టీకి నిర్విరామంగా కష్టపడుతున్నటువంటి కార్యకర్తల యొక్క వివరాలు ఖచ్చితంగా తీసుకొని మనం వాళ్ళను గుర్తించాలనే ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం తీసుకున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ మీకు ఏదైతే ఇక్కడికి అబ్జర్వర్ గారు వస్తే మన అజ్మతుల్లా బ్రదర్ గారు, మేమిద్దరం కలిసి ఇక్కడ రావడం జరిగింది. ఇంతకుముందు మంత్రి నియోజకవర్గంలో కార్యక్రమం అయిపోయింది. ఇవాళ పెద్దపల్లి నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మీకు ఏదైతే ఎమ్మెల్యే గారి ద్వారా ఒక దాదాపు 3 ఫార్మాట్లు వస్తాయి, కాగితాలు ఇస్తారు. ఆ యొక్క ఫార్మాట్ అప్లికేషన్స్ లో మీరు తప్పనిసరిగా మీ అంటే దాదాపు 2017 నుంచి, అంతకు ముందు నుంచి కానీ ఆ తర్వాత కూడా నిర్వీర్యంగా పార్టీని వీడకుండా పార్టీ కోసం కష్టపడుకుంటూ పార్టీ కోసం ఆర్నిశలు ఈ జెండాను భుజం మీద మోసుకొని నేను కాంగ్రెస్ కార్యకర్తలకు చెప్పినటువంటి ప్రతి కార్యకర్తకు ఒక న్యాయం జరిగేటువంటి విధంగా మీ వివరాలను దాంట్లో పొందుపరిచి మనం ఎవరికి మన ఎమ్మెల్యే గారికి ఇస్తే సరిపోతుంది. ఒక ఫార్మాట్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడుగా, లేకుంటే డివిజన్ అధ్యక్షుడుగానో, లేకుంటే గ్రామ శాఖ అధ్యక్షుడుగా మీ మీ వివరాలు రాసి ఆ ఫార్మాట్ ఆ అప్లికేషన్ మీకు మండల కాంగ్రెస్ అధ్యక్షులు కానీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కానీ మీకు ఫార్మాట్ ఇస్తారు. దాన్ని నింపి మీరు ఈ 1-2 డేస్లోనే అది క్యాంపు కార్యాలయంలో లేకుంటే ఎమ్మెల్యే గారికి ఇవ్వండి. ఒకటి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడు, లేకుంటే టౌన్ అయితే టౌన్ అధ్యక్షుడు, లేకుంటే డివిజన్ల వారిగా వార్డు అధ్యక్షుడు, లేకుంటే గ్రామ అధ్యక్షుడు ట్రిక్ పెట్టి మీ వివరాలను పూర్తి స్థాయిలో రాసి ఇవ్వాలి తప్పనిసరి. రెండవది, గ్రామాలలో ఇప్పుడు ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు ఎవరైతే గెలుపు గుర్రాలు ఉంటారో లేకుంటే వాళ్ళనే మనం ఏదైతే విధంగా చూసుకోవాలో తప్పనిసరిగా గెలిపే ముఖ్యమైనటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. సరే, సంస్థాగతంగా ఎవరైతే గ్రామాలలో ఇన్ని రోజులు కీ పోటు ఒక మండలానికి ఇద్దరు ముగ్గురు నాయకులు, ముఖ్య నాయకులు కీ రోల్ వచ్చేటువంటి పాత్ర పోషించేటువంటి వ్యక్తులు ఉంటారు.
వాళ్ళ వివరాలు కూడా మేము ఇన్ని సంవత్సరాలు చేస్తున్నాం. దీనికంటే వారికి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసేటువంటి అవకాశం ఇస్తుందా, లేకుంటే పోటీ చేయకుంటే నామినేటెడ్ పదవి ఏమన్నా శాసనసభ్యులు ప్రతిపాదిస్తే ఇస్తారా? పోటీ చేసేటువంటి అర్హతలు ఉంటే పోటీ చేసేటువంటి అవకాశం ఇస్తారు, లేదు లేకుంటే నామినేటెడ్ పోస్ట్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడతారు. కాబట్టి ఈ రెండు ఫార్మాట్లు కూడా మీరు నింపి ఈ మూడు ఏదైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా మీరు ఇంటికి ఇవ్వాలని కోరుకుంటూ, ముఖ్యంగా సంస్థాగతంగా మనం రేపు సంస్థాగత ఎన్నికల్లో ఈ యొక్క ఏవైతే గెలిపే ముఖ్యంగా, అలాగే సంస్థాగతంగా పటిష్టంగా పార్టీని ఏదైతే నిర్మాణం చేయడానికే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అన్నగారు ముఖ్య ఉద్దేశం. కాబట్టి కార్యకర్తలు, నాయకులు మీరందరూ.